నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. శని భగవంతుడికి స్వక్షేత్రమైన మకర రాశి వారు గత 7.5 సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. శనిదేవుడు తన సొంత రాశి వారినే విపరీతంగా పరీక్షిస్తాడు. ఏ పని తలపెట్టినా ఆటంకాలు, చేతికి వచ్చిన డబ్బులు నిలవకపోవడం, అనారోగ్యం సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఇలా చెప్పుకుంటూ పోతే మకర రాశి వారు చూడని కష్టం లేదు. ఒక రకంగా చెప్పాలంటే అగ్ని పరీక్షను ఎదుర్కొని నిలబడేవారు. అయితే కష్టాల వెనక సుఖం ఉంటుంది అన్నట్లుగా మకర రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన ఉదయం రాబోతుంది. చీకటి రోజులు పోయి వెలుగు రేఖలు వచ్చే సమయం ఆసన్నమయ్యింది. మరియు ఆ సమయం ఎప్పుడు? అందరినీ భయపెట్టే ఏలినాటి శని మకర రాశి వారికి ఎప్పుడు పూర్తిగా తొలగిపోతుంది? భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడు వస్తుంది? 2026లో Shani Prabhavam ఎలా ఉండబోతుంది అనే విషయాలను మనం చాలా చక్కగా వివరంగా తెలుసుకుందాం. మకర రాశి వారి జాతక చక్రం ఆధారంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అసలు వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి.
మకర రాశివారి ప్రస్తుత పరిస్థితిని గమనిస్తే మీరు ఏలినాటి శనిలో చివరి దశలో ఉన్నారు. దీనిని అంత్యశని లేదా పాదనశని అని పిలుస్తారు. అంటే శని మీ రాశి నుండి రెండవ ఇల్లు అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. సాధారణంగా ఏలినాటి శని 3 దశల్లో ఉంటుంది. మొదటి దశ 12వ ఇల్లు ఖర్చులను, రెండవ దశ జన్మరాశి ఆరోగ్య సమస్యలను, మూడవ దశ రెండవ ఇల్లు ఆర్థిక ఇబ్బందులను ఇస్తుంది. మకర రాశివారు ఈ 3 దశలను దాదాపుగా పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శని 2025 మార్చి నెలాఖరులో మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మీనరాశి మకర రాశికి మూడవ ఇల్లు, అంటే థర్డ్ హౌస్. జ్యోతిష్యశాస్త్రంలో మూడవ ఇంట శని ప్రవేశమంటే సాక్షాత్తు విజయానికి సంకేతం. అంటే 2025 మార్చిలో శని మీనరాశిలోకి వెళ్లగానే మకర రాశివారికి గత 7.5 సంవత్సరాలుగా పట్టిపీడిస్తున్న ఏలినాటి శని పూర్తిగా శాశ్వతంగా తొలగిపోతుంది. ఇది మీకు నిజంగా పండగలాంటి వార్త. సంకెళ్లు తెంచుకుని స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునే సమయం ఇది. చాలామంది మకర రాశివారికి ఒక సందేహం ఉంటుంది. ఇప్పుడు ఏలినాటి శని పోతుంది సరే, మరి మళ్ళీ ఎప్పుడొస్తుంది? మా పిల్లల జాతకాలు లేదా మా భవిష్యత్తు ప్లాన్ చేసుకోవడానికి ఇది తెలుసుకోవాలి కదా అని.
దీని గురించి మీరు ఇప్పుడే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే శనిగ్రహం మళ్లీ మొత్తం రాశిచక్రాన్ని చుట్టి రావడానికి సుమారు 30 సంవత్సరాలు పడుతుంది. గణాంకాల ప్రకారం చూస్తే శని ప్రస్తుతం మీనరాశి అంటే మూడవ ఇల్లు నుండి బయలుదేరి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యరాశులను దాటుకుని ధనస్సు రాశిలోకి అంటే 12వ ఇల్లులోకి ప్రవేశించినప్పుడే మకర రాశి వారికి మళ్లీ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ చక్రం పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది. క్యాలెండర్ ఇయర్ ప్రకారం లెక్కలు వేస్తే 2046వ సంవత్సరం ఆరంభంలో మకర రాశి వారికి తదుపరి ఏలినాటి శని మొదలయ్యే అవకాశం ఉంది. 2053 వరకు అంటే ఉండనుంది. అంటే దాదాపుగా రాబోయే 20 సంవత్సరాల పాటు మకర రాశి వారికి ఏలినాటి శనిగండం లేదు. మీరు ఈ విషయాన్ని మనసులో పెట్టుకుని ధైర్యంగా మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లవచ్చు. ఇక అసలు విషయానికొస్తే 2026 సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఏలినాటి శని పోయిన తర్వాత వచ్చే మొదటి పూర్తి సంవత్సరం 2026. ఈ సంవత్సరం శనిదేవుడు మీనరాశిలో సంచరిస్తాడు. మకర రాశికి మీనరాశి మూడవ ఇల్లు. దీనిని తృతీయ స్థానం లేదా విక్రమస్థానం అంటారు. 2026లో మకర రాశి వారికి శని సంచారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీనిని గోల్డెన్ పీరియడ్ అని కూడా అనవచ్చు. ఎందుకంటే 7.5 ఏళ్లుగా మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కే సమయం ఇది. మూడవ ఇంట శని ఉంటే మనిషికి అంతులేని ధైర్యం వస్తుంది. గతంలో చిన్న సమస్య వస్తేనే భయపడిపోయిన మీరు 2026లో ఎంత పెద్ద సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. వృత్తి ఉద్యోగాల విషయానికొస్తే 2026 మకర రాశి వారికి ఒక వరం లాంటిది. ఇన్నాళ్లూ ఉద్యోగంలో మీరు పడ్డ కష్టానికి గుర్తింపు రాలేదు, పైగా అవమానాలెదుర్కొన్నారు. కానీ 2026లో పరిస్థితి పూర్తిగా మారుతుంది. పదోన్నతులు అంటే ప్రమోషన్స్, జీతాల పెంపు అంటే శాలరీ హైక్స్ ఖచ్చితంగా ఉంటాయి. నిరుద్యోగులకు కోరికున్న ఉద్యోగం లభిస్తుంది. ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చెయ్యాలనుకునేవారికి లేదా స్థల మార్పు కోరుకునేవారికి శని అనుకూలిస్తాడు. మూడవ ఇల్లు ప్రయాణాలకు సూచిక కాబట్టి 2026లో ఉద్యోగరీత్యా చేసే ప్రయాణాలు లాభం చేకూరుస్తాయి. సొంత వ్యాపారం చేసేవారికి ఇది లాభాల పంట పండించే సమయం. గతంలో ఆగిపోయిన వ్యాపార విస్తరణ పనులు ఇప్పుడు చకచకా సాగుతాయి. మీ పోటీదారులు, శత్రువులు 2026లో మీ దరిదాపుల్లోకి కూడా రాలేరు. శత్రువులపై విజయం తథ్యం. ఆర్థిక పరిస్థితి 2026లో అద్భుతంగా పుంజుకుంటుంది. ఏలినాటి శనికాలంలో చేసిన అప్పులు తీర్చగలుగుతారు. పోగొట్టుకున్న డబ్బు లేదా ఆస్తులు ఏదో ఒక రూపంలో తిరిగి రావడానికి అవకాశం ఉంది. చేతిలో ఎప్పుడూ డబ్బు ఆడుతుంది. అయితే శని మూడవ ఇంట్లో ఉంటూ 10వ చూపుతో 12వ ఇంటిని అంటే వ్యయస్థానాన్ని చూస్తాడు. దీనివల్ల ఖర్చులు కూడా ఉంటాయి. కాని అవి శుభకార్యాలకు, ఆస్తుల కొనుగోలుకు లేదా పెట్టుబడులకు సంబంధించిన ఖర్చులై ఉంటాయి తప్ప వృధా ఖర్చులు కావు. భూములు, ఇళ్లు కొనడానికి 2026 చాలా అనుకూలమైన సమయం. కుటుంబపరంగా చూస్తే మూడవ ఇల్లు సోదర సోదరీమణులకు సంబంధించినది. 2026లో మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఆస్తి తగాదాలేవైనా ఉంటే అవి పరిష్కారమై మీకు రావలసిన వాటా మీకు దక్కుతుంది. కుటుంబంలో ఇన్నాళ్లు ఉన్న అశాంతి తొలగిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. అయితే శని మూడవ చూపుతో ఐదవ ఇంటిని, సంతాన స్థానాన్ని చూస్తాడు. దీనివల్ల పిల్లల చదువుల విషయంలో లేదా వారి ప్రవర్తన విషయంలో తల్లిదండ్రులుగా మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారిని దారిలో పెట్టడానికి మీరు కఠినంగా వ్యవహరించాల్సి రావచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. శని ఏడవ చూపుతో తొమ్మిదవ ఇంటిని, భాగ్యస్థానం లేదా పితృస్థానాన్ని చూస్తాడు. దీనివల్ల తండ్రిగారి ఆరోగ్యం విషయంలో చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు, కానీ దైవ అనుగ్రహం వల్ల అవి పెద్దవి కావు. తొమ్మిదవ ఇల్లు ఆధ్యాత్మికతను సూచిస్తుంది కాబట్టి 2026లో మీరు తీర్థయాత్రలు, దైవదర్శనాలు ఎక్కువగా చేస్తారు. ఆరోగ్యపరంగా మకర రాశివారికి 2026లో పెద్ద ఊరట లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల తీవ్రత తగ్గుతుంది. కీళ్లనొప్పులు, నరాల బలహీనత వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే భుజాలు, మెడనొప్పులు వంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. వ్యాయామం చేయడం ద్వారా వీటిని అధిగమించవచ్చు. మానసిక ఆరోగ్యం మాత్రం చాలా బావుంటుంది. డిప్రెషన్, ఆందోళన వంటివి మాయమైపోతాయి. మీరు చాలా ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉంటారు. మకర రాశివారు 2026లో ఎంత విజయాలు సాధించినా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. శనిదేవుడు అహంకారాన్ని సహించడు. నాకు కష్టాలు పోయాయి, నేనే రాజుని అనే గర్వం తలకెక్కితే శని వెంటనే కిందకు లాగేస్తాడు. మూడవ ఇంట శని ఉన్నప్పుడు విజయాలు వస్తాయి, కాని ఆ విజయాలను వినయంతో స్వీకరించాలి. అప్పుడే ఆ విజయాలు శాశ్వతంగా ఉంటాయి. అలాగే ఇతరులను కించపరచడం, మోసం చేయడం వంటివి చేస్తే శని ఆగ్రహానికి గురవుతారు. నిజాయితీగా కష్టపడితే 2026లో మిమ్మల్ని ఆపేవారు ఎవ్వరూ ఉండరు. ఇంతటి శుభ సమయంలో కూడా శని అనుగ్రహం స్థిరంగా ఉండడానికి, భవిష్యత్తు బాగుండడానికి కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. ఏలినాటి శని ముగిసింది కదా అని దైవచింతన వదిలేయకూడదు. కృతజ్ఞతాభావంతో దైవాన్ని ఆరాధించాలి. పరిహారాల విషయానికొస్తే మకర రాశివారికి అధిపతి శనిదేవుడే కాబట్టి మీరు ఆంజనేయస్వామిని మరియు వెంకటేశ్వరస్వామిని ఆరాధించడం చాలా ముఖ్యం. 2026లో ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం కొనసాగించండి. ఇది మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగే అయ్యప్పస్వామిని పూజించడం వల్ల కూడా శని ప్రీతి చెందుతాడు. శనివారం నాడు నవగ్రహాల ఆలయానికి వెళ్లి శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 19 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఇది శనిదేవుడికి కృతజ్ఞత చెప్పినట్లు ఉంటుంది.
అత్యంత శక్తివంతమైన పరిహారం సేవ. శని కర్మఫలదాత. మీ కష్టాలు తీరిపోయాయి కాబట్టి కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అనాథాశ్రమానికి లేదా వృద్ధాశ్రమానికి వెళ్లి అన్నదానం చేయడం లేదా కనీసం పండ్లను పంచిపెట్టడం చేయండి. మీ స్థాయిని బట్టి పేద విద్యార్థులకు పుస్తకాలు కొనివ్వడం లేదా ఫీజులు కట్టడం వంటివి చేస్తే శని ఆశీసులు సదా మీపై ఉంటాయి. చీమలకు పంచదార, నల్ల నువ్వులు కలిపివేయడం, పక్షులకు నీరు పెట్టడం వంటి చిన్న చిన్న పనులు కూడా గొప్ప ఫలితాలనిస్తాయి. మరీ ముఖ్యంగా మీ ఇంట్లో పెద్దవారిని, తల్లిదండ్రులను గౌరవంగా చూడండి. వారి కళ్లల్లో ఆనందముంటే శనిదేవుడు సంతోషిస్తాడు. మకర రాశివారు గమనించాల్సిన మరో విషయమేమిటంటే 2026లో మీరు కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. ధైర్యం ఉంటుంది కదా అని రిస్క్ తీసుకోకండి. అనుభవిజ్ఞుల సలహాలు తీసుకోండి. మూడవ ఇల్లు సమాచార మార్పిడికి సంబంధించినది. కాబట్టి మీ మాటతీరు బాగుంటే మీ పనులు సులభంగా అవుతాయి. కఠినంగా మాట్లాడితే శత్రువులు పెరుగుతారు. మృదువుగా మాట్లాడితే మిత్రులు పెరుగుతారు. మొత్తంగా మకర రాశివారికి చెప్పొచ్చేది ఒక్కటే: గత 7.5 సంవత్సరాల చీకటి రోజులు ముగిసిపోయాయి. మీకు స్వర్ణయుగం మొదలవుతుంది. ఇక 2026 సంవత్సరం మీకు విజయాలకు నాంది పలుకుతుంది. మళ్లీ ఏలినాటి శని 2046 వరకు రాదు. కాబట్టి గతం తాలూకు చేదు జ్ఞాపకాలను వదిలేసి భవిష్యత్తు వైపు ఆశావహ దృక్పథంతో అడుగులు వేయండి. ఇన్నాళ్లు మీరు నేర్చుకున్న పాఠాలు, అనుభవాలే ఇప్పుడు మీకు మెట్లుగా మారుతాయి. దైవబలం, మీ ఆత్మవిశ్వాసం తోడైతే మకర రాశివారు ఏ రంగంలోనైనా రారాజులుగా వెలుగొందుతారు. నిరాశను వీడండి, నిబద్ధతతో పనిచేయండి. శుభం కలగాలని మనసారా కోరుకుంటున్నాం. సర్వేజనా సుఖినోభవంతు.